ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఎంపీ థర్డ్ లిస్టు విడుదల, అభ్యర్థుల పేర్లు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అంటే దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాలను కాంగ్రెస్ విడుదల చేసింది. ఇందులో యాభై ఏడు మంది పేర్లు ఉండగా తెలంగాణ నుంచి ఐదుగురు పేర్లు ఉన్నాయి. పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ, మల్కాజ్గిరి నుంచి సునీత మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్, చేవెళ్ల గడ్డం రంజిత్ రెడ్డి, నాగర్కర్నూల్ నుంచి మల్లు రవి పోటీ చేయబోతున్నారు. కాగా ఇప్పటికే తెలంగాణ నుంచి నలుగురు ఎంపీలు అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ అయితే ప్రకటించింది. హోలీ పండుగ కంటే ముందే ఇంకా అభ్యర్థులను పూర్తి స్థాయిలో ప్రకటిస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక అభ్యర్థులు అయితే కొన్ని స్థానాలకు సంబంధించి ఆల్రెడీ ప్రకటించారు. కొన్ని స్థానాలు అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు. కొన్ని స్థానాలకు ఏదైతే పోటీ ఎక్కువ ఉన్న స్థానాలకు హోల్డ్లో పెట్టారు. వాటిని చివరి నిమిషంలో అభ్యర్థులను ఫైనల్ అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో ఆచితూచి అడుగులు వేస్తూ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారం చేజిక్కించుకుంది. ఈసారి ఎలాగైనా సరే లోక్సభ ఎన్నికల్లో గట్టి పోటీననగా పది స్థానాల వరకు గెలుచుకోవాలని పన్నాగాలు అనగా వ్యూహాలు రచిస్తుందట. ఇందుకు తగ్గట్లే గ్రౌండ్ లెవెల్ కసరత్తు చేస్తున్నారు. సర్వేలు కూడా నిర్వహిస్తున్నట్టున్నారు రాజకీయ నిపుణులు.